హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే పల్లి ఉండల్ని ఇలా ప్రిపేర్ చేసుకోండి. రోజుకొకటి తిన్నా కూడా ఎంతో హెల్దీ అండి. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ అందరూ తినచ్చు. మీరు కూడా చూసి ట్రై చేయండి. ముందుగా దీనికోసం ఒక మందపాటి కడాయిలో ఒక కప్ దాకా వేరుశెనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవనేది బాగా ఫ్రై అయిపోవాలండి. క్రిస్పీగా మనకి పొట్టంతా సపరేట్ అయ్యే విధంగా మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఎంత ఫ్రై చేసుకుంటే అంత టేస్టీగా ఉంటాయి. వీటిని మనం వేరొక ప్లేట్లోకి తీసేసుకొని పొట్టునంతా సపరేట్ చేసుకోవాలండి. ఇలా గట్టిగా ప్రెస్ చేసేస్తే మనకి పప్పు కూడా రెండు బద్దల్లా విడిపోతుందండి. ఇలా స్లోగా ప్రెస్ చేసేస్తూ మనం పొట్టుని సపరేట్ చేసుకోవాలండి. గట్టిగా ప్రెస్ చేసేస్తే మళ్ళీ ముక్కలైపోతాయి. ఇలా మొత్తం కూడా చేసేసుకుంటే ఇలా ఈ విధంగా ఉండాలండి. పొట్టు లేకుండా ఉంటే బాగుంటుందండి. ఇలానే సపరేట్ చేసేసుకున్నాక ముందుగా ఒక మందపాటి కడాయిలో ఏ కప్పుతో అయితే వేరుశెనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని కూడా తీసుకోవాలండి, సేమ్ క్వాంటిటీ. అలాగే దీంట్లో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల దాకా వాటర్ని వేసుకోండి. అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పాకం వచ్చే వరకు కూడా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. బెల్లం కనుక మీకు ఎక్కడైనా కొంచెం చెదారం ఉంది అనిపిస్తే వడగట్టేసేసుకొని మళ్ళీ పాకం అనేది పెట్టేసుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా వాటర్లోకి ఈ పాకాన్ని వేసుకుంటూ చెక్ చేసుకోవాలి. పాకం పెట్టేటప్పుడు మనకి చూడండి పాకం ఇంకా రాలేదు, సాఫ్ట్గా ఉంది. పాకం అనేది మనం నీళ్ళలో వేసినప్పుడు కొద్దిసేపటికి రెండు ముక్కలుగా అయితేనే మనకి పర్ఫెక్ట్గా పాకం వచ్చిందని అర్థం అండి. చూడండి, ఈ విధంగా ఉండకూడదు. మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మనకి కన్సిస్టెన్సీ తెలిసిపోతూ ఉంటుందండి. ఎప్పుడూ కూడా పాకాన్ని medium to low flame adjust చేసేసుకొని పాకం పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు పాకం అనేది ఈ విధంగా వస్తుంది. బెల్లం అనేది రెండు ముక్కలుగా అయిపోయింది కదా, ఇదే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి. ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇందాక మనం వేయించి పెట్టుకున్న వేరుశెనగపప్పు దీంట్లోకి వేసుకోవాలండి. దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ దాకా యాలకుల పొడి వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. పాకాన్ని పప్పుకంతా పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఒక 2 నిమిషాల పాటు మిక్స్ చేసేసుకుంటే కరెక్ట్గా కలిసిపోద్ది. బెల్లం ఎప్పుడూ కూడా మనం ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా ఉండలు వస్తాయండి. చిక్కీకి అయితే ఇంకొంచెం బెల్లం ఎక్కువ పడుతుంది. ఈసారి మీకు ఆ రెసిపీ కావాలంటే మళ్ళీ సెకండ్ రెసిపీ చూపిస్తానండి. దీనంతా ఇలా మిక్స్ అయిపోయాక నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత మనం ఒక గిన్నెలో వాటర్ని తీసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడే ఈ ఉండలు చుట్టుకోవాలి. ముందుగా చేతులను నీళ్ళల్లో ముంచేసి కొద్ది కొద్దిగా తీసుకుంటూ చక్కగా మనం ఉండలా చుట్టుకోవాలండి. మీకు 1-2 సార్లు కాలుతుంది అనిపిస్తే చేతులు నీళ్ళలో ముంచుకుంటూ చక్కగా ఇలా బౌల్లా చేసుకోండి. పర్ఫెక్ట్గా షేప్లో రావాలనే రూల్ ఏం లేదు, ఇలా చేసుకుంటే సరిపోతుంది. వీటన్నిటినీ కూడా వేరొక ప్లేట్లోకి తీసేసుకొని కొద్దిగా చల్లారనివ్వండి. ఒకదానికొకటి కొంచెం సపరేట్గా దూరంగానే పెట్టేయండి, ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు కొంచెం అంటుకుంటాయి. సో చక్కగా ఆరిపోయాక వీటిని మనం ఎయిర్ కంటైనర్లో ప్రిజర్వ్ చేసుకుంటే దాదాపు నెల రోజుల పాటు ఉంటాయండి. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి.